హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రావణి.
Welcome to Sravani Simha Vlogs.
గట్టిగా చెప్పండి. అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా
హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు.
వినాయక చవితి శుభాకాంక్షలు అండి అందరికీ కూడా. మన ఛానల్ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని, ఇలాగే ప్రతి ఫెస్టివల్స్ కూడా నేను మీతో కూడా అప్లోడ్ చేస్తాను. మీరు కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నాతో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అందరికీ కూడా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇంకా మేమైతే ఇలా రెడీ అయిపోయామన్నమాట. మా ఊరు అయితే వెళ్తున్నాము. ఇంట్లో కూడా ఫెస్టివల్ అంతా చేసుకున్నాం. చూస్తున్నారు కదా, పువ్వులు మామిడాకులు అన్నీ కూడా కట్టేసుకొని పూజ అయితే అయిపోయిందండి. ఇంకా ఊరికి బయలుదేరుదాం అనేసి వెళ్తున్నాము. అక్కడ కూడా ఎలా జరుగుతుంది ఏంటి అనేది మీతో కూడా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
బాయ్.
కంటిన్యూ అని చెప్పాలి. మా ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాను అనేది కూడా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదా, ఇలా అండి మా ఇంట్లో పసుపు వినాయకుడిని అయితే చేసి పెట్టామన్నమాట ఇవాళ. చూడండి, అసలు వినాయకుడు పళ్ళతోటి పువ్వులతోటి ఎలా నిండుగా అలంకరించామో. ఇంకా పాలవెల్లి కూడా కట్టామన్నమాట. చూడండి పాలవెల్లి. ఇంకా ప్రసాదం వచ్చేసి గారెలు బొబ్బట్టు చేసి పెట్టాను. అలాగే తాంబూలము ఇంకా ఇలా చేసుకున్నాం అనమాట. మామిడాకులు పుస్తకాలు అన్నీ కూడా పెట్టేసి దండం పెట్టుకున్నానా మహాదేవ్ స్వామికి.
గజవక్రతుండాయ గౌరీతం ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
ఫోటోదేనా? చూడండి, మేము ఇంకా మా ఊర్లోకి అనేసి బయలుదేరిపోయామన్నమాట. ఊర్లో జస్ట్ మా పొలంలో కూడా ఎలా ఉంది ఏంటి అనేది జస్ట్ అలా చూసుకుంటున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్లీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మన వీడియోస్ అన్నిటినీ కూడా చూసి మీరు ఎంజాయ్ చేయొచ్చు. సో ఈరోజు వినాయక చవితి అయితే చాలా బాగా జరుపుకున్నాం అనమాట. మా అత్త వాళ్ళే విగ్రహంని ఇచ్చారండి ఊర్లో, అంటే మా పెద్ద మామ వాళ్ళు ఇచ్చారనమాట.
ఏయని పూలు బాగా చెప్తా. పూజా సామాగ్రి పూలు. పద.
సో ఇంకా ఇంట్లో నుంచి ప్రసాదము, పూలదండ అన్నీ వినాయక స్వామికి, అలాగే పండ్లు, పూలు, పంచామృతము, ఇంకా బట్టలు అన్నీ కూడా తీసుకొని వెళ్ళామన్నమాట. చూడండి ఊర్లో వినాయకుడు ఎంత బాగున్నాడో కదా చూడటానికి కూడా. అసలు చాలామంది ఊర్లో అందరు కూడా వచ్చారండి. అందరూ చక్కగా పూజ అయితే చూశారు. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మీరు కూడా మీ ఊర్లో ఇలాగే చేసుకున్నారా అనేది, ఇంకా బాగా చేసుకున్నారా ఏంటి అనేది నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడ వచ్చేసి పంచామృతం అనేది కలుపుతున్నాం అనమాట. అరుణ, నువ్వు నా పక్కనే ఉన్నావు కాబట్టి పడడంలే. నేను నువ్వు పడం, అందరూ పడతారు.
ఇక్కడ పూజ అంతా అయిపోయిందండి. ఇంకా లాస్ట్లో పూజలో కూర్చున్నారు కదా మా మామ అత్త, వీళ్ళకిద్దరికి కూడా ఇంకా నైవేద్యం అది పెడుతున్నారనమాట. అంటే వాళ్ళు ఫాస్టింగ్ ఉంటారు కదా, నైవేద్యం అది పెడుతున్నారనమాట. ఇంకా హారతి కూడా ఇచ్చేస్తున్నారు. ఈ టైంలో హారతి తీసుకొని అందరి కొబ్బరికాయలు కూడా కొడుతున్నారనమాట. అందరు వచ్చిన వాళ్ళందరూ ఎవరి ఫ్యామిలీ నుంచి వాళ్ళు కొబ్బరికాయలు అన్నీ కూడా తీసుకొని వచ్చారు. మా అత్తగారు అనమాట ఈవిడే. ఇక్కడ ఒక పెద్ద హాల్ ఉంటుందండి. ఈ హాల్లో వినాయక చవితి ఇట్లా ఏమన్నా ఫెస్టివల్స్ అవన్నీ జరిగినప్పుడు ఊర్లో ఇక్కడే సెలబ్రేట్ చేస్తారనమాట. వర్షం వచ్చినా కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. చూడండి, చక్కగా డెకరేట్ చేశారు. బ్యాక్ డ్రాప్స్ అవి కట్టారు, బెలూన్స్ అవి కట్టారు. చాలా బాగా అనిపించింది. ఇంకా మళ్ళీ భోజనాలు కూడా పెట్టారండి. ఈ ఫస్ట్ డే కూడా భోజనాలు అన్నదానం అయితే చేశారనమాట.
శంకరాది సేవితం మునివర సురరాజ వినుత రాజ వినుత.
మీరు ఎరగొట్టుకొని వచ్చి మామూలు చెప్తా.
కోలాటం వేసే అభిప్రాయం ఉంటే దేవాలయంలోకి రండి. దేవాలయంలో కోలాటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వచ్చి జయప్రదం చేసిందిగా కోరుతున్నాం. జై వినాయక, జై జై వినాయక. దేవాలయం కాడికి వచ్చి అందరూ అన్నదానం చేసి జై గణపతి, జై జై గణపతి బప్పా. కోలాటం వేసేవాళ్ళు దేవాలయంలో, కోలాటం వేసేవాళ్ళు జై జై గణపతి. దేవాలయం దగ్గర అన్న కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై వినాయక, జై జై. పిల్లలు గేమ్స్ జరుగుతున్నాయి. అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. జై గణపతి.
ఇది అండి ఇవాళ వీడియో. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా వినాయక చవితి ఇలా చేసుకున్నారనమాట. సో ఈ చిన్న బిట్ కూడా వాళ్ళు పంపించారు, ఇది కూడా యాడ్ చేద్దామని చేస్తున్నాను. మా అన్న కూతురు పూర్ణిమ చూడండి, చక్కగా దేవుడికి అయితే అక్షింతలు వేసి దండం పెట్టుకుంటుంది. ఇవాళ వీడియో ఇదే అండి. Thanks for watching, thanks for time, bye friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్లీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends.